అందరికీ నమస్కారం. రేపు జరగబోయే ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉమ్మడి జిల్లాల గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికల కోసం సర్వం సిద్ధమైంది. అయితే చాలామందికి ఇప్పటికీ డౌట్ ఉంది, సాధారణంగా జరిగే ఎన్నికలకి గ్రాడ్యుయేట్ ఎన్నికలకి గల తేడా ఏమిటి అని కొంతమంది నన్ను అడుగుతూ ఉన్నారు. వారి కోసం కొంత సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నా. వాస్తవానికి సాధారణ ఎన్నికల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు లభిస్తుంది, వారు ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. కానీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు అంటే గ్రాడ్యుయేట్స్ వేసే అంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు కలిగిన వారు మినిమం డిగ్రీ ఉండాలి, మినిమం డిగ్రీ అర్హత కలిగి ఉండాలి. దానికి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు పెట్టిన కొన్ని నియమ నిబంధనలు చూసుకోండి. డిగ్రీ అంటే మూడేళ్ల ముందు ఎవరైతే డిగ్రీ పూర్తి చేస్తారో వారు ఈ ఓటు వేయడానికి అర్హత సాధించి ఉంటారు. ఒకటి. మరి గ్రాడ్యుయేట్ అంటే సాధారణ ఎన్నికల్లో ఓటు హక్కు అనేది అందరికీ జనరల్గా పరంపరగా వస్తుంది, అంటే రివైజ్డ్ అవుతుంది. కానీ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో, పట్టభద్రుల ఎన్నికల్లో ముఖ్యంగా వారు వారి ఓటు హక్కును ప్రతిసారి నమోదు చేసుకోవాల్సి వస్తుంది. నేనేమంటున్నా అంటే గ్రాడ్యుయేట్స్ ప్రతిసారి వారి ఓటు హక్కు నమోదు చేసుకోవడం అనేది అవి ఏదైతే ఈ తతంగం ఉందో ఈ తతంగం, ఈ తంతు వల్ల ఎక్కువ మంది గ్రాడ్యుయేట్స్ తమ ఓటు హక్కును నమోదు చేసుకోవట్లేదు. గ్రాడ్యుయేట్స్ ఎవరైతే డిగ్రీని కలిగి ఉంటారో, డిగ్రీ పట్టా ఏ ఏ సబ్జెక్టులో అయినా వారు తమ ఓటు హక్కును తమ పత్రాలు సమర్పించి నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సాధారణ ఓటు హక్కులాగా కాకుండా ఇది ప్రతిసారి నమోదు చేసుకోవడం అనేది ఒక పెద్ద తతంగం, పెద్ద తంతులాగా మారిపోయింది. నేనేమంటున్నా అంటే ఆల్రెడీ విద్యా సంస్థలుండి విద్యా వ్యాపారవేత్తలుగా ఉండి విద్యను వ్యాపారం చేసేవాళ్ళు లేదా బాగా బడా బడా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నవాళ్ళు, కాలేజీలు ఉన్నవాళ్ళు, వాళ్ళకు ఒక సిస్టమ్ ఉంటుంది, వాళ్ళకు వ్యవస్థ ఉంటుంది, వాళ్ళకు అల్యూమినిస్ లేదంటే మొత్తం వాళ్ళ స్టూడెంట్స్ ప్రొఫార్మర్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళు ప్రతిసారి ఒక బల్క్గా వాళ్ళ కాలేజీ తరపున, యాజమాన్యం తరపున సిబ్బందిని నియమించి ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో ఓటును నమోదు చేసే ప్రక్రియ చేస్తూ ఉన్నారు. అలా కాకుండా కామన్గా ఆ కాలేజీ నుంచి డిటాచ్ అయ్యి కాలేజీతో సంబంధం లేని వాళ్ళు, ఆల్రెడీ ఆ డిగ్రీ పూర్తి చేసి నాలుగేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు, పదిహేను, ఇరవై ఏళ్ళు అయిన వాళ్ళు ఈ ఓటు హక్కు నమోదు చేసుకోవడంలో కూడా కొంత ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు.
మీరు అనుకోవచ్చు, మరి చదువుకున్న వాళ్ళే కదా ఓటు హక్కు నమోదు చేసుకోవాలని. ఎందుకు ప్రతిసారి నమోదు చేసుకోవడం? ఒక కాలేజీ నుంచి ఏదైతే డిగ్రీ పట్టా తీసుకొని మనం బయటికి వస్తామో దాని కట్ ఆఫ్ తేదీ నుంచి వారికి ఒక్కసారి వచ్చిన ఓటు హక్కును దాన్ని కంటిన్యూ చేయాలి. సాధారణ ఓటు హక్కు లెక్క ఏదైతే ఉందో జనరల్ ఎన్నికల ఎలక్షన్స్లో, గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో కూడా వాళ్ళ ఓటు హక్కును కంటిన్యూ చేయాలి. ఓటు హక్కును ఒకసారి నమోదు చేసుకున్న ఓటు హక్కును, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటు హక్కును కంటిన్యూ చేయడం వల్ల కలిగే లాభాలు ఏమిటి అంటే, వాళ్ళు ఎవరి ప్రలోభాలకు లొంగకుండా వారు స్వతంత్ర నిర్ణయంతో ఓటు వేసే ఒక లక్షణాన్ని కలిగి ఉంటారు. లేదంటే ఏం జరుగుద్దంటే, ఎవరైతే పోటీలో ఉంటారో, ఎవరైతే పోటీలో ఉండే అభ్యర్థి వారు వాళ్ళ డిగ్రీలు డిగ్రీ పూర్తయిన విద్యార్థుల, నిరుద్యోగుల, పట్టభద్రుల ఓటును వీళ్ళే దగ్గరుండి ఒక కాల్ సెంటర్ పెట్టుకొని, ఒక ఇంటర్నెట్ను పెట్టుకొని కా ఫోన్ చేసి వాళ్ళే నమోదు చేసుకోవడం వల్ల వీళ్ళు ముందే వాళ్ళ కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు fifty to sixty percent already వాళ్ళ ఓటు హక్కుగా, ఓటు బ్యాంకుగా మారిపోతూ ఉన్నారు. ఇక్కడ ఏమైంది అంటే, ఎవరైతే పోటీలో ఉన్నారో వాళ్ళు ఓటు హక్కు నమోదు చేసుకోవడం అనే ప్రక్రియ ఉన్నది కాబట్టి ఇక ఓటర్ ఏం ఫీల్ అవుతాడంటే, పట్టభద్రుడు సరే వాళ్ళు మనల్ని మన ఓటును నమోదు చేసిండు కదా, సో వాళ్ళ వైపే కొంత మొగ్గు చూపుదాం అనే ఒక అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే, ఎవరైతే బడా పారిశ్రామికవేత్తలు, లిక్కర్ వ్యాపారులు, విద్యను వ్యాపారం చేసే వ్యాపారస్తులు, విద్యావేత్తలుగా చలామణి అయ్యే వాళ్ళు, వీళ్ళకి ఆల్రెడీ ఒక సెటప్, ఒక వ్యవస్థ, ఒక సిస్టము, ఒక ఆర్థిక వనరులు అందుబాటులో ఉంటాయి కాబట్టి వాళ్ళు ఈ యొక్క పట్టభద్రుల ఓటును వాళ్ళు నమోదు చేసుకోగలుగుతారు. మరి నాలాంటి కామన్ వ్యక్తి ఒక డిగ్రీ చేసి, పీజీ చేసి, ఒక డాక్టరేట్ చేసిన వాళ్ళు, లేకుంటే కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా లాంటి యూనివర్సిటీలలో చదువుకున్న వాళ్ళు ఎమ్మెల్సీగా పోటీ చేయాలంటే వాళ్ళు ఈ తతంగాన్ని ఫేస్ చేయగలుగుతారా? సో అంటే విద్యా వ్యాపారవేత్తలతో మళ్ళీ ఒక కామన్ గ్రాడ్యుయేట్ పోటీ పడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఓటు హక్కు వస్తే, గ్రాడ్యుయేట్ ఓటు హక్కు వస్తే దాన్ని కంటిన్యూ చేయాలి అనేది ఎలక్షన్ కమిషన్కి నా యొక్క విజ్ఞప్తి. దాంట్లో కొంత సర్దుబాట్లు చేసుకొని చేయడం మంచిది. లేకుంటే ఒక ఐడి కార్డు లాంటిది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటు హక్కు సంబంధించిన ఒక ఐడి కార్డు లాంటిది జారీ చేయడం మంచిది. సరే, ఇది కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఓటు ఎలా వినియోగించుకోవాలి అనేది సవా లక్ష సందేహాలతో కూడి ఉన్నది.
మనం ఏమున్నది, సాధారణ ఎన్నికల్లో పోదాం. అదేదైతే ఈ బటన్ ఉంటుందో ఈ బటన్ మీద మనం ప్రెస్ చేస్తాం, ఫింగర్ ప్రెస్ చేస్తాం. ఫింగర్ ప్రెస్ చేస్తే మనకి చెక్ స్లిప్ వస్తుంది ఒకటి. చెక్ స్లిప్ వస్తే ఓటు పడ్డట్టు, సో చలో ఓటు అయిపోయినట్టు. కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో ఓటు ఎలా వెయ్యాలి అంటే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో బ్యాలెట్ సిస్టమ్ మాత్రమే ఉంటుంది. బ్యాలెట్ అంటే పేపర్, పేపర్ ఉంటుంది, ఈవీఎం ఉండదు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఉండదు. సో పట్టభద్రులకు సంబంధించి ఓన్లీ బ్యాలెట్ పేపర్ ఉంటుంది. అంటే పేపర్ ఉదాహరణకి ఒకటి, రెండు, మూడు, నాలుగు ఇట్లా వరంగల్లో ఈసారి ఖమ్మం, నల్లగొండ, వరంగల్ గ్రాడ్యుయేట్స్కు సంబంధించి యాభై మూడు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. వీరికి ఎలా ఓటు వేయాలి మనం అనేది ఒక టాస్క్. విషయం ఏంటంటే మనము ఎవరైతే ఓటు హక్కు కలిగి ఉంటారో, ఎవరైతే ఈ ఓటును నమోదు చేసుకుంటారో వాళ్ళు పోలింగ్ స్టేషన్ దాకా వెళ్ళిన తర్వాత ఎలాంటి పెన్ను కానీ, పెన్సిల్ కానీ, పేపర్ కానీ, రబ్బర్ కానీ, షార్ప్నర్, ఎరేజర్ ఏమీ అవసరం లేదు. వారే ఎలక్షన్ కమిషన్ వాళ్ళే, అంటే ఎన్నికల నిర్వాహకులే వాళ్ళు మనకి ఒకటి ఇస్తారు, వాళ్ళు నిర్దేశించిన దాన్ని. దానికి ఏం చేయాలంటే మనము ఇలా O N E one, T W two, three, ఇది ప్రాధాన్యత ఓటు. అంటే ఒక్క ఓటు ఓటు హక్కు ఉన్న వ్యక్తి, ఒక గ్రాడ్యుయేటు ఎంతమందికైనా ఓటు వేయచ్చు. కాకపోతే ప్రియారిటీ ఏమిటి, నీ ప్రియారిటీ ఏంది అనేది. అంటే ఎట్లా ప్రియారిటీ ఇవ్వాలి? ఉదాహరణకి మనము జనరల్ ఎలక్షన్లలో ఒక బటన్ మీద, ఒక electronic E V M electronic voting machine మీద ఇట్లా ఫింగర్ ప్రింట్ దబాయిస్తే ఓటు పడుతుంది. కానీ ఇది ఎట్లా అంటే one two three one two three అనే సంఖ్యలు వాడాలి. ఏ సంఖ్యలు వాడాలి అంటే ఇది కాదు, ఓఎన్ఈ వన్ కాదు, టీడబ్ల్యూ టూ కాదు, ఇట్లా కాదు. తెలుగులో ఇట్లా ఒకటి, రెండు, మూడు, ఇది కూడా కాదు, ఇది కూడా తప్పు, ఇట్లా వాడొద్దు. అంటే వన్ టూ త్రీలు వాడ వన్ టూ త్రీలు వాడాలి. ఏ వన్ టూ త్రీలు ఇది కాదు, O N E one, T W two, T H R E E three, ఒకటి రెండు మూడు తెలుగులో కానీ హిందీలో కానీ రాయడానికి మనకు లేదు. ఎట్లా చేయాలి మరి ఓటు హక్కు అంటే సింపుల్గా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఒక రెండు విషయాల్లో మనకి అది చేసిండ్రు. ఏంటి అంటే ఇక్కడ ఏదైతే నేను ఇక్కడ సంఖ్య చూపెట్టినో ఇక్కడ వన్ వన్ టూ త్రీ ఫోర్, ఈ వన్ టూ త్రీ ఫోర్ ఇవి ఇంగ్లీష్ సంఖ్యలు, ఆంగ్ల సంఖ్యలు. One two three four five six numbers, letters వాడద్దు, only numbers వాడాలి. ఉదాహరణకి నాకు ఈ ఒకటో నెంబర్ అయినే నాకు నచ్చిండు, ఈయన ఓకే సమర్థవంతంగా గ్రాడ్యుయేట్ ఎన్నికల సమస్యల్ని తీర్చగలడు నమ్మకం కలిగింది. నేను ఈయనకి ఇట్లా ఒకటో నెంబర్ వేయాలి. ఒకటో నెంబర్ తర్వాత మీకు ఎవరైనా నచ్చితే రెండో నెంబర్ వేయాలి, రెండో నెంబర్. ఇంకా ఎవరైనా నచ్చితే మూడో నెంబర్ వేయాలి, ఇంకా ఎవరైనా నచ్చితే నాలుగో నెంబర్ కూడా వెయ్యవచ్చు. మరి నేనేమనుకుంటా, నాకు ఎవరు నచ్చలేదు, నాకు ఎవ్వరు నచ్చలేదు, నోటా కూడా ఉంటుంది. సరే నాకు నోటా కూడా వద్దు, ఒక అభ్యర్థి నచ్చిండు, ఈ పలానా మూడో నెంబర్ అయినా నచ్చిండు, ఈయనకి నేను ఒకటో నెంబర్ వేసి ఇక ఊకోవచ్చు. రెండో నెంబర్ మూడో నెంబర్ వేయాల్సిన అవసరం లేదు. మొదటి ప్రాధాన్యత ఓటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక అభ్యర్థి యొక్క విజయాన్ని నిర్ణయిస్తుంది. సరే, మొదటి ప్రాధాన్యత ఓటు వల్ల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఆ విజయాన్ని తేలలేదు అంటే మొదటి ప్రాధాన్యత ఓటు కాకుండా రెండో ప్రాధాన్యత ఓటు ద్వారా కూడా ఈ విజయాన్ని లెక్కగడతారు. కాబట్టి ఒకటి రెండు మూడు. సాధారణంగా ఇవాళ వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ సంబంధించి యాభై మూడు మంది ఉన్నారు. యాభై మూడు నెంబర్లు వేయచ్చు, కానీ దాంతో పెద్ద ఉపయోగం ఏమి ఉండదు. సాధారణంగా మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిచే అవకాశాలు ఉంటాయి, లేదు రెండో ప్రాధాన్యత ఓటుతోటి గెలిచే అవకాశాలు ఉంటాయి. సాధారణంగా రెండో ప్రాధాన్యత ఓటుతోటే గెలిచే అవకాశాలు డిసైడ్ చేయబడతాయి. బట్ ఇంకా కాంపిటీషన్ ఎక్కువ ఉండదనుకుంటే మూడో ప్రాధాన్యత ఓటు అనేదాన్ని మనం పరిగణించాల్సి ఉంటుంది. సో మనకిప్పుడు క్లియర్గా అర్థమైంది. అంటే మనకి ఈవీఎం మిషన్ ఉండదు, పేపర్ బ్యాలెట్ పేపర్ ఉంటుంది. బ్యాలెట్ పేపర్లో మనం చేయకూడని ఏంది అంటే గివి. ఇది okay, one two three okay, Roman సంఖ్యలు కూడా ఓకే, కానీ ఇది బెస్ట్, ఇది బెస్ట్ బెస్ట్ పద్ధతి. ఇది తప్పు, ఓఎన్ఈ వన్ తప్పు. ఇంకోటి ఆ కాలం గడిలో ఉంటుంది. ఈ కాలం గడిలో ఎవరికైనా మనం ప్రాధాన్యత ఓటు వెయ్యాలి అనుకుంటే బరాబర్ మధ్యలో వేయాలి, డబ్బా మధ్యలో, డబ్బా మధ్యలో బరాబర్ ప్రియారిటీ ఓటు నెంబర్ వన్ లేదా నెంబర్ టూ, నెంబర్ త్రీ, మీరు ఏ నెంబర్ ఇస్తారో ఆ నెంబర్, కానీ లెక్క సీక్వెన్స్ తప్పకూడదు. వన్ టూ త్రీ అనేది సీక్వెన్స్, ఫోర్ ఫైవ్ సిక్స్ తప్పకూడదు. ఒకటి తర్వాత రెండు వేసి ఒకవేళ మూడో నెంబర్ మర్చిపోయి నాలుగో నెంబర్ వేస్తే ఒకటి రెండు ఓట్లు మాత్రమే, ఆ ప్రాధాన్యత మాత్రమే పరిగణించబడుతుంది, ఎందుకంటే సీక్వెన్స్ తప్పినాం కాబట్టి. సో కన్ఫ్యూజ్గా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. కొందరు ఇట్లా వేసిల్లు అనుకో ఇది చెల్లదు, ఒక ఇట్లా కాకుండా ఇట్లా వేసినాం అనుకో చెల్లదు. ఎక్కడ వేయాలి అంటే బరాబర్ హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే నిర్దేశిత డబ్బా ఉంటుందో ఒకటి రెండు అభ్యర్థులు వీళ్ళు, ఇక్కడ ఒకటి రెండు ఇట్లా వేయాలి. అంటే ఆంగ్ల సంఖ్యలు నెంబర్స్ వాడాలి, గడిలో మధ్యలో బరాబర్ వేయాలి. సో ఇట్లా O N E one T double O two లేదంటే తెలుగులో ఒకటి రెండు ఇటువంటి వేయడం వల్ల ఓటు చెల్లదు. పోయినసారి సుమారుగా రెండు వేల తొమ్మిది వందల పదహారు సుమారుగా మూడు వేల ఓట్లు చెల్లకుండా పోయినాయి. సో మూడు వేల ఓట్లు అనేది విలువైనవి కాబట్టి మనము one two three four five six, ఉదాహరణకి మీకు యాభై మూడో వ్యక్తి నచ్చిండు, ఒకటో నెంబర్ నచ్చలే, యాభై మూడో వ్యక్తి నచ్చిండు, యాభై మూడో వ్యక్తికి కూడా మీరు మీ ప్రాధాన్యత ఓటు ఒకటి ఇయ్యవచ్చు. ఉదాహరణకి నలభయో వ్యక్తి నచ్చిండు, నలభయో వ్యక్తి ఎదురుగా ఆ డబ్బాలో ఒకటి అని వెయ్యవచ్చు. లేదా పదమూడో నెంబర్ నచ్చిండు, పదమూడో నెంబర్ ఎదురుగా ఒకటి అని వెయ్యవచ్చు. మొదటి ప్రాధాన్యత ఓటు మీకు అప్పటితో మీకు సంతృప్తి చెంది ఈ ఈ పర్సన్ ఓకే, మొదటి ప్రాధాన్యత ఓటుతో ఈయన the best అనిపించుకున్నాడు అనిపిస్తే ఓకే, లేదు అంటే రెండు మూడు ఇంకా మిగతా సంఖ్యలు పోవాలి, కానీ సీక్వెన్స్లో పోవాలి. సో ఇది మిత్రులారా ఓవరాల్గా ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎం ఎన్నికలకు సంబంధించి ఒక మంచి సమాచారం మీకు అందించిన నేను అనుకుంటా ఉన్నా. దయచేసి చాలా జాగ్రత్తగా ఓటు హక్కును వినియోగించుకోండి. పట్టభద్రుల సమస్యలు తెలిసిన వారికి మాత్రమే ఓటు హక్కు వేయండి, ఓటు వినియోగించండి. విద్యను వ్యాపారం చేసే వాళ్ళకు, రాజకీయ పార్టీలకు కొమ్ము కాసే వాళ్ళకు, తొత్తులుగా ఉండే వాళ్ళకు కాకుండా విద్యార్థుల, నిరుద్యోగుల, పట్టభద్రుల సమస్యలు తెలిసిన వాళ్ళకే ఓటు వేయండి అని తెలియ.